హలో ఫ్రెండ్స్, ఇది SS hordwork channel. ఈరోజు వచ్చేసి భీములు వేస్తున్నాం ఫ్రెండ్స్, కాంపౌండ్ సైడ్ భీములు. ఇది మొత్తం రాళ్ళు ఉంటే మొత్తం రాళ్ళు అడ్డం తీస్తున్నాం ఫ్రెండ్స్. ఇది మొత్తం రాళ్ళు అయితే అడ్డం తీస్తున్నాం చూడండి. మొత్తానికి రాళ్ళు మొత్తం పక్కన వేసినాం చూడండి. మొత్తం రాళ్ళు తీస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఈ మనిషి తీస్తున్నాడు మొత్తం రాళ్ళు చూడండి. బక్కగున్న రాళ్ళు బాగానే ఎత్తుతున్నాడు ఫ్రెండ్స్. మొత్తం రాళ్ళు అయితే తీస్తున్నాం, మొత్తం తీసినాం. ఇంకా వచ్చేసి ఆగర్లు వేస్తున్నాం ఫ్రెండ్స్. భీములకి ఆగర్లు వేస్తే స్టాండర్డ్ ఉండాలి. ఆగర్లు తిప్పుతున్నారు చూడండి ఫ్రెండ్స్. మొత్తం వచ్చేసి ముగ్గురు తిప్పాలి ఆగర్లు, లేకుంటే తిరగదు ఫ్రెండ్స్. భూమి అనేది కట్టు కాదు. ఆగర్ మొత్తం తిప్పుతున్నారు చూడండి ఫ్రెండ్స్. చూడండి మొత్తం ఆగర్ తిప్పినారు, మట్టి అనేది తీస్తున్నారు ఆగర్లోది. ఆగర్లు తిప్పినాక డే 2 ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బండలు వేసినాం. ఆగర్లు తిప్పితే మొత్తం ఒక రోజు అయిపోయింది. ఇది మొత్తం బండలు వేసినాం సార్. కింద భీమ్ కింద బండలు వేయాలా, సదరం అనేది వస్తుంది లెవెల్. భీముల కింద బండలు వేస్తే చూడండి మొత్తం అయితే ఇలా వేసినాం, దారం పట్టి వేసినాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి రింగులు కొట్టేది ఉంది ఫ్రెండ్స్ పని. ఇది రింగులు కట్టేది చూడండి, మొత్తం రింగులు కొట్టే పని ఉంది చూడండి ఫ్రెండ్స్. మొత్తం రింగులు అయితే కొట్టేసాం. రింగులు మొత్తం ఇలా ఉంది చూడండి. రింగులు కరెక్ట్ వచ్చినాయి ఫ్రెండ్స్ మొత్తం. చూడండి రింగులు మొత్తం ఇలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. వచ్చేసి ఇంకా భీములు ఎక్కిస్తున్నాం ఫ్రెండ్స్, కడ్డీలు ఎక్కిస్తున్నాం భీములకి. భీములకి మొత్తం కడ్డీలు ఎక్కిస్తున్నాం రింగులు చూడండి ఫ్రెండ్స్. మొత్తం కడ్డీలు అయితే ఎక్కిస్తున్నాం చూడండి. మొత్తం రింగులు అయితే కట్టేసినాం, ఇలా ఉంది చూడండి ఫ్రెండ్స్. మొత్తం రింగులు అయితే స్ట్రైట్ వచ్చినాయి చూడండి. రింగులు మొత్తం ఇలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇంకా కట్టేటివి ఉన్నాయి ఇంకా. ఇది మొత్తం కట్టేసినాం ఫ్రెండ్స్. బెడ్ రింగుల బెడ్ అయితే కట్టినాం చూడండి. స్ట్రైట్ వచ్చింది ఫ్రెండ్స్ మొత్తం బెడ్. దారం బట్టి కట్టినాం మొత్తం చూడండి. ఇంకా సీట్లు కడుతున్నాం ఫ్రెండ్స్ సైడ్లు చూడండి. మొత్తం అయితే సీట్లు కడుతున్నాం చూడండి ఫ్రెండ్స్. మొత్తం దారం బట్టి కట్టాలి ఫ్రెండ్స్ సీట్లు, స్టడీ అనేది వస్తుంది భీమ్ చూడండి. మొత్తం అయితే సీట్లు కడుతున్నాం. సీట్లు కట్టేది అయిపోయింది ఫ్రెండ్స్. కంకర కలుపుతున్నారు పిల్లలు, కంకర కలుపుతున్నారు చూడండి ఫ్రెండ్స్. చూడండి కంకర కలుపుతున్నారు. మొత్తం సీట్లు అయితే కట్టేసాం. ఇంకా కంకర వేసేదే ఫ్రెండ్స్ చూడండి. మొత్తం ఇటు సైడ్ వచ్చేసి సగం వేసినాం ఫ్రెండ్స్, అది వీడియో తీయలే. మొత్తానికి అయితే ఇలా వచ్చినాయి భీములు వచ్చేసి స్ట్రైట్ బాగా వచ్చినాయి ఫ్రెండ్స్ చూడండి. మొత్తం అయితే ఇలా వేసి ఇది ఈరోజు మొత్తం ఇది వేసినాం చూడండి ఫ్రెండ్స్. భీములు చూడండి మొత్తం ఇది మొత్తం వేసినాం చూడండి. మొత్తం అయితే ఇలా ఉన్నాయి భీములు చూడండి ఫ్రెండ్స్. మొత్తం మా వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.